maa world YouTube ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. స్త్రీలకు పోషకాహార నిపుణులు పి మాధురి ప్రత్యేక సలహాలు. కూరగాయలు, ఆకుకూరలు వండే ముందు శుభ్రంగా ఉప్పు నీళ్లతో కడిగితే 80% దాకా క్రిమి సంహారక అవశేషాలు పోతాయి. ఇంకా ఉడికించినప్పుడు, వేయించినప్పుడు ఇంకొన్ని నాశనమవుతాయి. కూరగాయలను, ఆకుకూరలను ఉప్పు కలిపిన నీళ్లలో శుభ్రంగా కడిగిన తరువాతే తరగాలి. తరిగాక కడగటం మంచిది కాదు. కూరగాయలను చిన్న చిన్న ముక్కలుగా కోయటం వలన పోషక విలువలు తగ్గిపోతాయి. మరీ ఎక్కువసేపు నానబెట్టటం వలన కొన్ని రకాల విటమిన్లు, ఖనిజాలు కరిగిపోతాయి. వంటలలో నూనెలు తక్కువగా వాడాలి. కొత్తిమీర, పాలకూర, తోటకూర ఏదైనా సరే ఆకుపచ్చ రంగులో ఉండి తాజాగా కనిపించాలి. ఆకులపై రంధ్రాలున్నా, వాడిపోయినా, ఎండిపోయినట్లున్నా, రంగుమారి కనిపించినా అవి తాజావి కావు. కొత్తిమీర ఆకుపచ్చ రంగులో ఉండి పొట్టిగా ఉంటే అది నాటు కొత్తిమీర. హైబ్రిడ్ కొత్తిమీర పొడుగ్గా లేతపచ్చ రంగులో ఉంటుంది. ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, బంగాళాదుంప, చిలగడదుంప వీటిని చేతిలోకి తీసుకుని చూస్తే బరువుగా ఉండాలి. తొక్క కూడా మృదువుగా ఉండాలి. మడతలు ఉండకూడదు. బంగాళాదుంపలకు ఆకుపచ్చ రంగు మచ్చలు ఉండకూడదు. ఆకుపచ్చ రంగు ఉన్న భాగాన్ని తీసివేసినా అందులో సెలనైన్ అనే హానికరమైన రసాయనం ఉంటుంది. మొలకలు వచ్చిన బంగాళాదుంపలు కూడా మంచివి కావు. కర్బూజా తొడిమ భాగంలో కొద్దిగా నొక్కితే అది మెత్తగా ఉంటే తర్బూజా బాగా పండినట్లు. లేదంటే వాసన చూడండి, తీపివాసన వస్తుంది. వాసన పెరిగే కొద్దీ బాగా పండినట్లు. పుచ్చకాయను కొనేటప్పుడు పైభాగాన తట్టితే డొల్ల శబ్దం రావాలి. గట్టి శబ్దం రాకూడదు. నిమ్మ, కమల, యాపిల్ వంటి పండ్ల వాసన తాజాగా ఉండాలి. ఎలాంటి మచ్చలు, గీతలు ఉండరాదు. ద్రాక్షాలకు ఎక్కువగా పురుగు మందులు వాడతారు కనుక కొన్న తరువాత నేరుగా తినకూడదు. ఉప్పు నీటిలో ఓ 5 నిమిషాలు ఉంచి ధారగా నీరు పడుతున్న పంపు నీటి కింద శుభ్రపరిస్తే చాలా వరకు పురుగు మందులు తొలగిపోతాయి. ద్రాక్ష కవర్లలో ఉన్నవి కొనేటప్పుడు కవర్ అడుగు భాగాన చూస్తే రాలినవి ఎక్కువగా ఉండకూడదు. కుళ్ళిన దశలో ఎక్కువగా రాలిపోతాయి.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.